పంచభూత లింగాలు ఎక్కడ ఉన్నాయి, వాటి విశిష్టత ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మొదటిది పృథ్వీలింగం. ఈ లింగం అంటే మట్టి లింగం. ఈ లింగాన్ని పార్వతీదేవి ప్రతిష్ఠించింది. ఈ స్వామిని ఏకాంబేశ్వర స్వామి అంటారు. ఇక్కడ ఉన్న అమ్మవారిని కామాక్షి దేవి అంటారు. అష్టాదశ శక్తి పీఠాలలో ఇది ఒకటి. రెండవది ఆకాశలింగం. ఇది తమిళనాడులోని చిదంబర క్షేత్రంలో ఉంది. ఆకాశలింగ దర్శనం రహస్యమైనది. ఆకాశంలాగా శూన్యంగా కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న లింగం దర్శనం ఉండదు. అందువల్లనే చిదంబర రహస్యం అని పేరు కూడా వచ్చింది. ఈ క్షేత్రంలో నటరాజస్వామి, శివకామ సుందరి అమ్మవార్లు మాత్రమే ఉంటారు. జలలింగం. ఈ లింగం నుంచి ఎప్పుడూ నీటి ఊట ఊడడం వలన ఈ లింగాన్ని జలలింగం అంటారు. ఇది తమిళనాడులోని శ్రీరంగ క్షేత్రానికి 2 కిలోమీటర్ దూరంలో ఉంది. ఈ స్వామి పేరు జంబుకేశ్వరుడు. ఇక్కడ ఉండే అమ్మవారి పేరు అఖిలాండేశ్వరి. బ్రహ్మహత్య పాతక నివారణ కోసం పరమేశ్వరుడు ఇక్కడ జంబు వృక్షం కింద తపస్సు చేసినందుకు ఇక్కడ శివుడికి జంబుకేశ్వరుడు అనే పేరు వచ్చింది. నాలుగవది అగ్నిలింగం. ఈ లింగం తమిళనాడులో అరుణాచలంలో తిరువణ్ణామలై క్షేత్రంలో ఉన్నది. ఇక్కడ శివుడు అగ్నిలింగంగా ఉద్భవించారు. ఐదవది వాయులింగం. ఆంధ్రప్రదేశ్ తిరుపతికి దగ్గరలో శ్రీకాళహస్తీశ్వర స్వామి ఆలయంలో ఉన్న లింగమే వాయులింగం. ఈ స్వామి పేరు శ్రీకాళహస్తీశ్వరుడు. ఇక్కడ ఉన్న అమ్మవారి పేరు జ్ఞాన ప్రసురాంబ. పాముకు, సాలిపురుగుకు, ఏనుగుకు మోక్షం కలిగించిన క్షేత్రమే శ్రీకాళహస్తీశ్వర క్షేత్రం. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.